నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఒక నిప్పు కణిక నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా రేపు ఆయన జన్మదినం నిర్వహించుకోవడం జరుగుతోంది. ముందస్తుగా తిరుపతిలో ఈరోజు యువత ఆధ్వర్యంలో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని ఆయన ఈరోజు గతంలో లోకేష్ గారు ఇప్పుడు చూస్తే ఈరోజు ఒక నిప్పు కణికలాగా బగబగ మండుతున్నారు. యువత కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరం ఆయన శ్రమిస్తున్నారు. ఈరోజు ఆయనకి మద్దతుగా ఉండాల్సిన బాధ్యత, మద్దతు తెలపాల్సిన బాధ్యత, జన్మదిన శుభాకాంక్షలు తెలపాల్సిన బాధ్యత రాష్ట్ర యువతగా మా మీద ఉంది. దానిలో భాగంగానే ఈరోజు లోకేష్ గారికి ఒక నిప్పు కణికలాగా మారిన నారా లోకేష్ గారు ఆయన జన్మదినాన్ని కూడా నిప్పుతేనే వినూత్న రీతిలో జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. లోకేష్ గారు ఆయన పుట్టినరోజు ఉన్నప్పటికీ కుటుంబంతో గడపడం లేదు. ఈరోజు యువత కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం దావోస్లో ఉంటూ ఆయన ముందు సంవత్సరం కూడా, అంతకుముందు పాదయాత్రలో కూడా ఈరోజు ఎప్పుడు కూడా ఆయన కుటుంబంతో లేరు. ఆయన పుట్టినరోజు అంటే ఎవరైనా కూడా కుటుంబంతో ఉండాలనుకుంటారు. కానీ ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన శ్రమిస్తున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఆయనకు ఉండాలి. యువతంతా ఆయన వెంట ఉన్నారు. ఆయన చల్లని నీడలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, అభివృద్ధి వైపు నడుస్తుందని కూడా తెలియజేసుకుంటూ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి భవిష్యత్ దిక్సూచి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ముందస్తుగా ఈరోజు తిరుపతిలో శాప్ చైర్మన్ రవినాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతిలో తెలుగు యువత పార్టీ అందరూ కూడా కలిసి ఇక్కడ వినూత్న రీతిలో ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడా లేని విధంగా ఇన్నోవేటివ్గా ఆలోచించే రవినాయుడు గారు ఈరోజు ఇటు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో మేము అందరూ కూడా పాల్గొని మా ప్రీతమ నాయకులు నారా లోకేష్ బాబు గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.